ఇక పలమనేరు వ్యవసాయ మార్కెట్లో గిట్టుబాటు ధరలు లేవని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండించిన పంటకు ఖర్చు పెట్టే డబ్బులు కూడా రావటం లేదని విచారం వ్యక్తం చేస్తున్నారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు రైతుల బాధలు తెలుసని, రైతులను ఖచ్చితంగా ఆదుకుంటానని నూతనంగా ఎంపికైన ఎంఏసీ చైర్మన్ రాజన్న తెలిపారు. రైతులు భయపడాల్సిన అవసరం లేదంటున్న ఏఎంసీ చైర్మన్తో మా special correspondent Shivakumar face to face.
కొత్తగా రాజన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి పలమనేరులో ఏఎంసీకి సంబంధించి రాబోయే రోజుల్లో ఎటువంటి అభివృద్ధి పదంలో నడిపిస్తారు, రైతులకు ఎటువంటి భరోసా ఇస్తారని చెప్పేసి మనం ఆయన మాటలు తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఏఎంసీగా అంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఆ రైతుల పట్ల మీకు వాళ్ళు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు, మీకు అన్నీ తెలిసి ఉంటుంది. సో మీరు రైతులకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
నేను రైతులుగా అంటే నాకు రైతుల గురించి నాకు బాగా తెలుసు, వాళ్ళ కష్ట సుఖాలంతా. కాబట్టి రైతులకి ఇక్కడ న్యాయం జరగాలని చూడాలని నా కోరిక కూడా. రైతులకి ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు లేకుండా వ్యాపారస్తులతో కలిసి వాళ్ళతో మాట్లాడి రైతులకి ఇబ్బంది లేకుండా చేయాలనేది నా కోరిక.
అన్న, ఇక్కడ ఏఎంసీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక అంటే హైవే రోడ్లో ఉండడం వల్ల ట్రాఫిక్ దానికి సమస్య ఎక్కువగా ఉందని చెప్పి కూడా మనకు వింటున్నాం. మనము ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. పలమనేరుకు సంబంధించి ఏర్పాటు చేసిన 33 ఎకరాలకు సంబంధించి మార్కెట్ యార్డ్ని మీ టర్మ్లో మీరు ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
100% అది చేయాలనేదే మా మన ఎమ్మెల్యే గారు కూడా ఆశయం అదే, నాదే ఆశయం కూడా అదే. అక్కడ 33 ఎకరాల్లో డెవలప్ చేసి రైతులకు అప్పగించాలనేది నా కోరిక.
ఓకే. రైతులకు సంబంధించి దళారీ వ్యవస్థ ద్వారా కూడా వాళ్ళ పంటతో పాటు కష్టాన్ని కూడా నష్టపోతున్నారని చెప్పేసి కూడా మనం వార్తలు వింటున్నాం అన్న. అంటే మీ దృష్టికి వస్తే ఆ దళారీ వ్యవస్థ పైన మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
అదైతే నా దృష్టి కన్నా ఎవరు ఇంకా రాలేదు. వస్తే కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలనేసి వాళ్ళ వ్యాపారస్తులతో కూడా మాట్లాడి రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలనేదే నేను ఆలోచిస్తాను.
ఓకే. అంటే ఇక్కడికి వచ్చే రైతులకు సంబంధించి పూర్తిగా సౌకర్యాలు కావచ్చు, వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు దగ్గరుండి చూసుకునే దానికి ఆస్కారం ఉందంటారా?
100% ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళు ఎవరు ఏం చెప్పినా ఆ సమస్యలు తీర్చేదానికే నేను రెడీగా ఉంటాను.
ఓకే. అంటే ఇప్పుడు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరలు లేవు, మీ రైతు నుంచి వచ్చారు. అంటే రాబోయే రోజుల్లో ఒక రైతు కుటుంబం నుంచి చైర్మన్గా వచ్చిన మీరు రైతులకు న్యాయం చేస్తారని చెప్పేసి పలమనేరులో ఉన్నటువంటి రైతులు ఆశాభావం వ్యక్తం చేసుకోవచ్చా?
100% దాంట్లో మటుకు ఆలోచన చేసేదే పని లేదు. 100% రైతులకు న్యాయం చేస్తాను నేను.
ఓకే. మీరు మా YK TV ద్వారా పలమనేరులో ఉన్నటువంటి రైతులకి ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
మన అదంతా చేసి మళ్ళీ చెప్తాను నేను.
ఓకే.
ఇప్పుడు ఏం లేదు కానీ మొన్నంతా ప్రమాణ స్వీకారం చేసి అప్పుడే మనం ఏం చేయకుండా చెప్పేది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
ఓకే, మనం చూసుకున్నట్లయితే ఏఎంసీ చైర్మన్ గారి మాటలు అయితే పూర్తి స్థాయిలో రైతులకు అన్ని విధాలా తోడ్పడతామని చెప్పి, అదేవిధంగా రైతులకు అన్ని విధాలా సపోర్ట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకి రైతు కష్టాలు తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో పలమనేరుకు వచ్చే రైతులు కూడా అన్ని విధాలా తోడ్పడి సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ 33 ఎకరాలకు సంబంధించి ఉన్నటువంటి ఖచ్చితంగా మార్కెట్ యార్డ్ని వాళ్ళ టైంలోనే దాన్ని చేసి చూపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత రాబోయే రోజుల్లో పలమనేరుకు సంబంధించి ఏఎంసీ మహర్దశ కూడా మారిపోతుందని చెప్పేసి కూడా ఆశాభావం అయితే చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ శ్రీనుతో శివకుమార్, YK TV, Chittoor district.